Welcome back to Manapallemanapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై నాలుగవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్లో సంతలో ధరలు అయితే తెలుసుకున్నాం. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చివరి దాకా చూడండి. పూల కూరగాయల రేట్ ఏమనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నెరగడ్డలు కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, ఉల్లగడ్డలు కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, అరటికాయల గెల నాలుగు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయలు, గింజగడ్డలు కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, మిరపకాయలు కిలో ముప్పై నుండి నలభై ఐదు రూపాయలు, లలిత వంకాయ కిలో పది రూపాయలు, పదహైదు ఇరవై కిలోల క్రేట్ అయితే రెండు వందల రూపాయలు, అంకూర్ కిలో ఇరవై ఐదు రూపాయలు, క్రేట్ అయితే ఐదు వందల రూపాయలు, సిద్ధార్థ నలభై రూపాయలు, క్రేట్ అయితే ఎనిమిది వందల రూపాయలు. ఇంకా వైట్ బీన్స్ కిలో పదహైదు రూపాయలు, గ్రీన్ బీన్స్ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, బెండ ముప్పై నుండి నలభై రూపాయలు, పచ్చకాకర కిలో ఇరవై ఐదు రూపాయలు, చిట్టి కాకర కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, తెల్ల కాకర ముప్పై నుండి నలభై రూపాయలు కిలో, అలసంద కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, మడికాయలు కిలో నలభై నుండి యాభై రూపాయలు, బీరకాయలు కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, అనపకాయలు కిలో ముప్పై ఐదు నుండి నలభై ఐదు రూపాయలు, మునక్కాయలు కిలో నూట యాభై రూపాయలు. మునక్కాయలు అయితే డిమాండ్ అయితే ఉంది, రాలేదు. అన్న బజ్జీ మిరపకాయలు కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, ముల్లంగి పదహైదు నుండి ఇరవై రూపాయలు కిలో, బజ్జీ చిక్కుడు కిలో నలభై ఐదు రూపాయలు, క్యారెట్ కిలో నలభై నుండి యాభై రూపాయలు, కాలీఫ్లవర్ పువ్వు అయితే పదహైదు రూపాయలు, ఇరవై పూలు అయితే మూడు వందల రూపాయలు, క్యాబేజీ ఒకటైతే ఇరవై రూపాయలు, నలభై నలభై కేజీ నలభై ఐదు కేజీల బస్తా అయితే ఏడు వందల రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు, కీరకాయలు కిలో పది రూపాయలు, బస్తా అయితే మూడు వందల రూపాయలు, బూడిద గుమ్మడి కిలో ముప్పై ఐదు నుండి నలభై ఐదు రూపాయలు, స్వీట్ గుమ్మడి ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ కిలో అరవై నుండి అరవై ఐదు రూపాయలు, దొండ కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయలు, సొరకాయలు కిలో ఇరవై ఐదు రూపాయలు, పది పదహైదు కిలోల బస్తా అయితే నాలుగు వందల రూపాయలు, సీమ వంకాయ కిలో పదహైదు రూపాయలు. ఇది మదనపల్లి కూరగాయల మార్కెట్ ధరలు.